Hi friends, welcome to Kasula Shankar channel. నేను మీ శంకర్. ఫ్రెండ్స్, డైరెక్టర్ శంకర్ గారు, ఈయన గురించి ఇప్పుడు జనరేషన్ ఆడియన్స్ కన్నా నైన్టీన్ నైంటీస్ జనరేషన్ ఆడియన్స్కి చాలా బాగా తెలుసు. ఒక డబ్బింగ్ సినిమా కోసం నిద్రాహారాలు మానేసి ఎదురు చూడడం, క్యూ లైన్లో గంటల తరబడి ఎదురు చూడడం, గేట్లు ఓపెన్ చేయగానే తొక్కుకుంటూ లోపలికి వెళ్ళడం, స్క్రీన్లో పిక్చర్ స్టార్ట్ అవ్వగానే పేపర్లు చింపేయడం, ఇదంతా మామూలుగా మనం మన తెలుగు సినిమాలకి తెలుగు స్టార్డమ్ ఉన్న హీరోలకి జరుగుతుంది. కానీ వాళ్ళతో ఈక్వల్గా ఒక డబ్బింగ్ సినిమాకి ఈ హంగామా జరగడం, ఆ స్క్రీన్ పైన డైరెక్టర్ శంకర్ అన్న పేరు పడంగానే విజిల్స్ మోత మోగిపోవడం, ఇవంతా జరిగిందంటే దానికి ఒకే ఒక కారణం the great డైరెక్టర్ శంకర్ గారు. ఎస్, ఈ శంకర్ గారి సినిమా మొదలవ్వక ముందు ఆడియన్స్ రెండు రకాలుగా ఉన్నారు. ఒకటి మన మెసేజ్ ఓరియంటెడ్ నచ్చే సినిమాలు, రెండు కమర్షియల్ సినిమాలు. మెసేజ్ ఓరియంటెడ్ అంటే మీకు తెలిసిందే, ఆ మనకి సొసైటీలో జరిగే కష్టాలు నష్టాలు, దాన్ని ఎదిరించే విధానం, ఒక అది హింసాత్మకంగా అది ఒక టైప్ ఆఫ్ మోడ్లో అది వెళ్తుంది. కమర్షియల్ సినిమాలు అయితే మంచి స్టార్డమ్ ఉన్న హీరో, ఆరు పాటలు, ఐదు ఫైట్లు, మంచి పంచ్ డైలాగులు, ఇది ఒక టైప్లో ఉంటుంది. శంకర్ గారు మొట్టమొదటిసారిగా ఈ ఇద్దరు ఆడియన్స్ని కలపాలనుకున్నారు. ఏ మెసేజ్ ఓరియంటెడ్ చూసే సినిమా చూసే వాళ్ళు కమర్షియల్ సినిమాలు చూడరా, కమర్షియల్ సినిమాలు చూసుకో చూడాలనుకునే వాళ్ళు మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలు చూడరా అని ఆయన డిసిషన్ తీసుకున్నాడేమో. ఆ రెండింటిని కలిపి అద్భుతంగా ఓ చిత్రాన్ని చూపించాడు. అదే ఆయన మొదటి చిత్రం జెంటిల్మెన్. ఆ జెంటిల్ మ్యాన్ సినిమాకి ప్రేక్షకులు బ్రహ్మరథం పట్టారు. లోపలికి వెళ్ళి ఆ థియేటర్లో కూర్చొని ఆశ్చర్యపోయారు. ఒక పక్క మంచి మెసేజ్, అంటే ఎడ్యుకేషన్ పేదవాళ్ళకి అందకపోతే వాళ్ళు పడే కష్టాలు, వాళ్ళు చేసుకునే సూసైడ్లు, ఆ కంటతడి పెట్టే ఎమోషన్ ఒక సైడ్ వస్తుంటుంది. ఇంకో సైడ్ అద్భుతమైన యాక్షన్ సన్నివేశాలు, గాల్లో జీపులు ఎగురుతుంటాయి. మీరు వివి వినాయక్ గారి సినిమాతో ఆ సుమోలు గాల్లో ఎగరడం చూసుంటారు, కానీ ఇది శంకర్ గారు నైన్టీన్ నైన్టీస్లోనే చేసేసారు. ఓ పక్క అద్భుతమైన యాక్షన్ సన్నివేశాలు, ఇంకో పక్కేమో మనిషిని కలిచి వేసే ఎమోషనల్ సీన్స్ వస్తుంటే మధ్యలో చిక్కుబుక్కు చిక్కుబుక్కు రైలే, అదిరెను దీని స్టైలే, చక్కనైన చక్కనైన ఫిగరే, ఇది ఓకే అంటే గుబులే అని ఎంటర్టైన్మెంట్ సాంగ్ వస్తుంది. మొత్తం ఒక పక్క ఎంటర్టైన్మెంట్ని, యాక్షన్ని, ఎమోషన్ని మొత్తం మిక్స్ చేసి ప్రతిదీ ప్రేక్షకుడికి అందేలా చేసి ప్రేక్షకుడు ఒప్పుకునేలా చేశాడు. సూపర్ డూపర్ హిట్ కొట్టాడు. బ్రహ్మరథం పట్టారు ప్రేక్షకులు ఆ సినిమాకి. యా అన్ని మాకు కావాల్సినవన్నీ దీంట్లో ఉన్నాయి. ఎమోషన్ ఉంది, యాక్షన్ ఉంది, కామెడీ ఉంది, మంచి మ్యూజిక్ ఉంది, పాటలు ఉందని బ్రహ్మరథం పెట్టారు. అలా సూపర్ డూపర్ హిట్ ఫస్ట్ చిత్రంతో కొట్టి ఆ నెంబర్ వన్ డైరెక్టర్లోకి చేరిపోయాడు ఆయన.
దాని తర్వాత ఒక బ్యూటిఫుల్ లవ్ స్టోరీ తీసుకున్నాడు, ప్రేమికుడు అనేసి. ఆ ప్రేమికుడు లవ్ స్టోరీ తర్వాతే మనకు ప్రభుదేవ అందరికీ బాగా తెలిసారు. అంతకుముందు ప్రభుదేవ గారు ఒక డాన్సర్ గా ఉన్నారు, చిన్న చిన్న క్యారెక్టర్స్ చేశారనుకుంటా I think. But ప్రేమికుడితో అతని లైఫ్ టర్న్ అయిపోయింది. ఇప్పుడు కూడా మనం ప్రభుదేవ గురించి గ్రేట్ గా మాట్లాడుకుంటున్నామంటే దానికి బీజం పడింది ప్రేమికుడి చిత్రంతోనే. ఆ తర్వాత అదే సినిమాలో వడివేలు గారిని ఒక కమెడియన్ ఉన్నారు. దానికి ముందు వరకు ఆయన తమిళనాడులో ఏదో ఒకటి రెండు చిన్న చిన్న క్యారెక్టర్లు చేసినట్టున్నాడు, కామెడీ క్యారెక్టర్లు. బట్ ప్రేమికుడి సినిమాతో దేశం మొత్తం తెలిసిపోయాడు, ఇండియా మొత్తం తెలిసిపోయాడు. వాళ్ళిద్దరికి లైఫ్ ఇచ్చింది అంటే ప్రభుదేవ గారికి కానీ వడివేలు గారికి కానీ లైఫ్ ఇచ్చిన సినిమా ఏదంటే ప్రేమికుడు. ఆ సినిమాలో మంచి లవ్ సబ్జెక్టే కాకుండా అప్పట్లో సాంగ్స్ దేశం మొత్తం ఉర్రూ తొలగించింది. ముక్కాలా ముక్కాబులా లైలా ఓ లైలా, ఈ పాట దేశం మొత్తంలో ప్రతి చోట, ప్రతి ఊర్లో, ప్రతి వీధిలో, ప్రతి ఇంట్లో వినిపించేది. అంత బాగా ఊపేసింది. ఇంకెవరన్నా అమ్మాయిలు చూస్తే అబ్బాయిలు పాడే మొదటి పాట అందమైన ప్రేమ రాని చాయ్ తగిలితే సత్తురేకు కూడా స్వర్ణమేలే. ఈ పాట పాడి ఫ్లాట్ చేసేసేవాళ్ళు. అమ్మాయిలు కూడా చాలా ఇంప్రెస్ అయ్యేవాళ్ళు. అంత బాగా ఆ జనరేషన్ ని ఉర్రూ తొలగించింది ఆ సినిమా, ఆ దేశం మొత్తం ఉర్రూ తొలగించింది. అలాంటి అప్పటికే ఆయన గ్రేట్ డైరెక్టర్ అయిపోయాడు. అలాంటి గ్రేట్ డైరెక్టర్ కి గ్రేట్ యాక్టర్ అయిన కమల్ హాసన్ గారు దొరికారు. ఇంకా మామూలుగా ఉంటుందా? అప్పుడు మొదలైందండి భారతీయుడు. భారతీయుడు సినిమా టైటిల్స్ నుంచే మనకు ఉర్రూ తెలియగిస్తుంది, నర నరాల్లో దేశభక్తి పొంగుకొస్తుంది. అంత అద్భుతంగా తీస్తాడు. అండ్ దాంట్లో సాంగ్స్ మనం చెప్పాల్సిన పని లేదు. ఆ సాంగ్స్ లో ఇంకోటి ఏంటంటే మెయిన్, అప్పటి వరకు ఎవరన్నా ఫారెన్ వాళ్ళు వచ్చి మన సినిమాలో నటిస్తుంటే ఎస్ మేడం చెప్పండి మేడం అని మనం అంటుంటే వాళ్ళు హై రేంజ్ లో ఉండేవాళ్ళు. కానీ ఫస్ట్ టైం భారతీయుల్లో మన ఇండియన్ హీరో కమల్ హాసన్ గారు మెయిన్ గా ఉంటే పక్కన ఫారెన్ గర్ల్స్ ని సైడ్ యాక్టర్స్ గా పెట్టాడు, కోరస్ డాన్సర్స్ ని పెట్టాడు, ఫారెన్ నుంచి డాన్సర్స్ ని తీసుకొచ్చాడు. అది చూసినప్పుడు అయితే మన కన్నులు పండగే, బా మన ఇండియన్ హీరోకి పక్కన ఫారెన్ సైడ్ డాన్సర్స్, అది చాలా అంటే చాలా బాగుండేది. దాని తర్వాత చాలా మంది హీరోలు కూడా దాన్ని ఫాలో అయ్యారు. చాలా మంది హీరోలు కూడా సైడ్ డాన్సర్లుగా ఫారెన్ ఫారినర్స్ తెచ్చుకున్నారు. అది చాలా రోజులు గడిచింది ఆ సంస్కృతి కూడా అంత బాగా క్రియేట్ చేశాడు భారతీయుల్లో. అండ్ నేను పాటల గురించి ప్రత్యేకంగా పాడుతూ వినిపిస్తున్నాను, ఎందుకంటే శంకర్ గారి సినిమాలో కథకి ఎంత వాల్యూ ఉంటుందో పాటలకు కూడా అంతే వాల్యూ ఉంటుంది. కథకి ఎంత ఖర్చు పెడతారో పాటలకు కూడా అంతే ఖర్చు ఉంటుంది. దీనివల్ల ఆయనకు మైనస్ కూడా జరిగింది, చెప్తాను అది. సో ఇలా భారతీయుడు, దీని తర్వాత మంచి మెసేజ్ ఓరియంటెడ్గా ఒకే ఒక్కడు, ఒక్క రోజులో సీఎం అయితే ఏం చేయొచ్చో అంతా చూపించాడు. ప్రజెంట్ ఇప్పుడు పవన్ పవన్ కళ్యాణ్ గారు, మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ప్రజలకు సేవ చేస్తుంటే అందరూ ఒకే ఒక్కడు సినిమాను గుర్తు తెచ్చుకుంటున్నారు. ఆ ఒకే ఒక్కళ్ళు అల్లు ఒకే ఒక్కళ్ళు అర్జున్ గారు ఎంత చక్కగా చేశారు, ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు అంత చక్కగా జనాల్లో మమేకమవుతున్నారు. తొమ్మిది రోజుల్లోనే కిడ్నాప్ అయిన అమ్మాయిని పట్టుకున్నారు, చాలా ఇన్వాల్వ్ అవుతున్నారు, ఒకే ఒక్కటి సినిమాలా చేస్తున్నారు అని చెప్పుకుంటున్నారంటే ఆ సినిమా ఇంపాక్ట్ ఎంత ఉందో ఒక్కసారి ఆలోచించండి. అంత బాగా ఇంపాక్ట్ అయ్యారు. ఆ తర్వాత మన జీన్స్ సినిమాలో డ్యూయల్ రోల్, డ్యూయల్ రోల్ అప్పటి వరకు డ్యూయల్ రోల్ అంటే ఆ ఇక దూరం దూరంగా చూపించడం, డూపులు పెట్టి చూపించడం, ఏమన్నా ఎమోషన్ సీన్స్ ఉంటే కూడా గట్టిగా యాక్ట్ చేసుకోలేరు, కనపడదు మనకు ఆ ఎమోషన్. అలాంటిది ఇద్దరు కవలల మధ్య ఎమోషన్ కనపడాలని చెప్పి మంచి టెక్నాలజీ తీసుకొచ్చి ఇద్దరిని, ఇద్దరు ఒకరినొకరు ప్రశాంతులు ఇద్దరు ఉంటారు దాంట్లో, ఇద్దరు కౌగులించుకుంటే చాలా అంటే చాలా బాగా డ్యూయల్ రోల్ చూపించేలా చేశారు. ఐశ్వర్యాన్ని కూడా డ్యూయల్ రోల్ చూపించారు. అక్కడ అసలు డ్యూయల్ రోల్ గా అనిపించదండి, ఇద్దరు వ్యక్తులు ఉన్నట్టే ఉంటారు అక్కడ, అంత బాగా తీశారు ఆయన. అలా ఆయన అక్కడ నుంచి మన మన రజనీకాంత్ కానీ శివాజీ, రోబో ఇలా సూపర్ సక్సెస్ ఇచ్చుకుంటూ వచ్చాడు. చాలా అంటే చాలా బాగా వచ్చి నెంబర్ వన్ లో వచ్చాడు. ఇప్పుడైతే మనకి టాలీవుడ్ కి రాజమౌళి గారు ఉన్నారు, ఆ కన్నడకి ప్రశాంత్ నీల్ గారు ఉన్నారు, తమిళనాడుకి లోకేష్ కనకరాజు గారు, అట్లీ గారు, ఇట్లా అందరూ ఉన్నారు. కానీ అప్పుడు ఒకే ఒక పాన్ ఇండియా డైరెక్టర్ శంకర్ గారు, ఆయనే ఒకప్పుడు పాన్ ఇండియా డైరెక్టర్. అంత గ్రేట్ గా వెళ్తున్న ఆయనకి రోబో తర్వాత ఫస్ట్ టైం డౌన్ ఫాల్ start అయిందండి. డౌన్ ఫాల్ట్ మనకు కరెక్ట్ గా చెప్పాలంటే ఒక స్నేహితులు సినిమా నుంచి వచ్చింది. దానికి కారణం ఏంటంటే ఆయన ఫస్ట్ టైం ఒక రీమేక్ సినిమాని సెలెక్ట్ చేసుకోవడం, అది కూడా బాలీవుడ్ లో సూపర్ డూపర్ హిట్ అయిన సినిమా. ఇప్పుడైతే టాలీవుడ్, బాలీవుడ్, కన్నడ, తెలుగు అంతా ఒకటైపోయింది. కానీ అప్పుడు మాత్రం బాలీవుడ్ టాప్ వన్ లో ఉంది. అక్కడ ఒక సినిమా రిలీజ్ అయ్యి సూపర్ హిట్ అయిందంటే దాన్ని తెలుగు ప్రేక్షకులు, తమిళ ప్రేక్షకులు, కన్నడ ప్రేక్షకులు అందరూ చూసేస్తుంటారు. అలాంటి ఒక చిత్రాన్ని ఈయన రీమేక్ గా తీసుకున్నాడు. రీమేక్ గా తీసుకోవడమే కాకుండా యాస్టీస్ అలాగే తీశాడు. కథ, కథనం, స్క్రీన్ ప్లే అంతా అలాగే వెళ్తుంది, లొకేషన్ కూడా అలాగే ఉంటుంది, పెద్ద డిఫరెంట్ కనపడలేదు. అప్పుడు జనాలు కొంచెం ఫో కొంచెం బోరింగ్ అయింది, ఆ సినిమాని పెద్దగా ఆదరించలేదు. అదో అది మైనస్ పాయింట్ అయింది. అక్కడ నుంచి మళ్ళీ ఆయన ఐ లాంటి సినిమా తీశాడు, రోబో టూ లాంటి సినిమా తీశాడు, సినిమాలు తీస్తూ వచ్చాడు. ఇక్కడ వచ్చిన మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఆయన మారకుండా అలాగే సినిమాలు తీశాడు, కానీ ఆడియన్స్ మారిపోయారు, జనరేషన్ మారిపోయింది. జనరేషన్ ఎలా మారిపోయిందంటే ఫర్ సపోజ్ ఇప్పుడు భారతీయుడి సినిమాలో కమల్ హాసన్ అదిరేటి డ్రెస్ మీరేస్తే బెదిరేటి లుక్స్ మేమిస్తే దడ అనే పాటకి టప్ప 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 కాస్ట్యూమ్ మారుస్తాడండి. మేము లెక్కేసుకునేది మూడు సెకండ్లు ఒకటి మార్చాడు, ఐదు సెకండ్లు ఒకటి మార్చాడు, మూడు నాలుగు ఐదు తొమ్మిది అయ్యో పన్నెండు పదమూడు డ్రెస్సులు మార్చాడు కమల్ హాసన్ అని చూసేవాళ్ళం. అదే ఇప్పుడు కానీ అన్ని డ్రెస్సులు మార్చారంటే ఆడియన్స్ ఎందుకు అన్ని డ్రెస్సులు మారుస్తున్నాడు, ఒక డ్రెస్తో చేసేయచ్చు కదా అని ఫీల్ అయిపోయారు. కంఫర్ట్ జోన్కి వచ్చేసారు. లెంత్ వీడియోల నుంచి షార్ట్ వీడియోలకు వచ్చేసారు జనాలు.
ఇప్పుడు ఇప్పుడు జనాలకి ఏం కావాలంటే సూటిగా సుత్తి లేకుండా సింగిల్ పాయింట్లో చెప్పారు. ఒకప్పుడు యాక్షన్ సీన్స్ ఇలా డైలాగులు పెట్టి అరగంట చెప్పినాడంటే భలే చెప్పాడు రా, ఇప్పుడు మర్డర్ చేస్తే బాగుంటుందిరా అంటారు. అదే ఇప్పుడు కానీ మర్డర్ చేసే ముందు అంతసేపు డైలాగులు చెప్తే ఏంట్రా ఇదే మర్డర్ చేయడానికి వచ్చాడు, మర్డర్ చేస్తే అయిపోతుంది కదా, దానికి ముందు ఎందుకు ఇంత లెంత్, అలా జనాల ఆడియన్స్ మారిపోయింది. సూటిగా సుత్తి లేకుండా సింగిల్ పాయింట్ లో చెప్పేయండి మాకు చాలు, ఆ స్టేజ్కి వచ్చేసినారు ఆడియన్స్. మూడు మూడున్నర గంట కూర్చొని పొజిషన్లో లేరు. జస్ట్ రెండు రెండు పావు గంట సినిమా అయిపోవాలి, ముద్దుగా ఉండాలి, ముచ్చటగా ఉండాలి, అప్పుడే సినిమా సూపర్ డూపర్ హిట్ అవుతుంది. ఇప్పుడు జనాలే ఆడియన్సే డైరెక్టర్లు అయిపోయారు. సో ఒకప్పుడు సినిమాని హిట్ చేయాలంటే ఒక డైరెక్టరు కోట్ల మంది ఆడియన్స్ని మెప్పించాలి, కానీ ఇప్పుడు ఒక డైరెక్టరు కోట్ల మంది డైరెక్టర్లనే మెప్పించాలి. ప్రేక్షకులే డైరెక్టర్లు అయిపోయినారు, ప్రతి పాయింట్లో పాయింట్ ఆఫ్ వ్యూ చేస్తున్నారు. సో దాన్ని చూసుకొని జాగ్రత్తగా చేయాలి. అలా చేయకుండా ఆయన ఆ వెర్షన్లోనే వెళ్ళడం వల్ల ఇప్పుడు మనకి భారతీయుడు టూ ఫ్లాప్గా నిలిచింది. కానీ నిజానికి ఆ సినిమా అయితే బాగుంది, కానీ కేవలం ఆయన ఓల్డ్ మోడల్లో ఆ లెంత్ తీసుకోవడం వల్లే ప్రాబ్లం అయింది. సో ఇప్పుడు ప్రజలకు ఉన్నంత భయం అంతా ఏంటంటే మన రామ్ చరణ్ గారిది గేమ్ చేంజర్ మూవీ. ఈ మూవీ త్రిబుల్ ఆర్ తర్వాత రాబోతుంది. ఆయన ఇప్పుడు గ్లోబల్ స్టార్ పేరులో ఉన్నాడు. అండ్ ఆయన సినిమాకి ఆస్కార్ అవార్డు వచ్చింది, డాక్టరేట్ పొందాడు, కోట్ల మంది అభిమానులు ఆయన వెనకాల ఉన్నారు. ఇప్పుడు ఆ సినిమా ఏమవుతుంది అన్న టెన్షన్ ఉంది. భారతీయుడి రిజల్ట్ తర్వాత ఆ టెన్షన్ కూడా ఎక్కువైంది. కానీ ఈ సినిమా ఇప్పటి వరకు రిలీజ్ అవ్వకపోవడమే మనది మంచిదైంది. ఇప్పుడు భారతీయుడి రిజల్ట్ ద్వారా ఆయన కొద్దిగా అనలైజ్ చేసుకునే శంకర్ గారు ఈ సినిమాలో ఏమన్నా మూడు మూడున్నర గంట తీయకుండా కరెక్ట్గా చెప్పాలనుకున్న పాయింట్ని రెండు రెండు పావు గంటలో చెప్పి మిగతా పార్ట్ ట్రిమ్ చేసి అవసరమైనంత వరకే యాక్షన్ సీన్స్, అవసరమైనంత వరకే మన ఇవి పాటలున్నా మూవీ పాటలున్నా కానీ మ్యూజిక్ ఉన్నా అవసరమైనంత వరకు పెట్టుకొని తీస్తే ఈ సినిమా కూడా సూపర్ డూపర్ హిట్ అవుతుంది. రామ్ చరణ్కి మళ్ళా వెయ్యి కోట్ల క్లబ్లోకి చేరే అవకాశం ఎంతైనా ఉంది. సో ఫ్రెండ్స్, మన శంకర్ గారు ఆ థీమ్లోకి, మన ఇప్పుడు జనరేషన్ థీమ్లోకి వచ్చేసి మళ్ళా సూపర్ హిట్ కొట్టి మన రామ్ చరణ్ గారికి మంచి బ్లాక్ బస్టర్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కానీ మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.